డాక్టర్ ఫ్యాక్స్కి స్వాగతం మిత్రులారా, నేను మీ Dr.Srinath. వర్షాకాలంలో వేధించేటువంటి ఇబ్బందుల్లో మనం గత నాలుగైదు రోజులుగా మాట్లాడుకుంటున్నాం. అందులో ఇంకొక అంశం ఏంటంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేటువంటి కీళ్లవాతం. ఈ కీళ్లవాతం వర్షాకాలంలోనే ఇబ్బందికరంగా మారుతుంది. ఈ కీళ్లవాతం తాలూకు లక్షణాలు ఎలా ఉంటాయి, జాగ్రత్తలు ఏంటి, చికిత్స మార్గం ఏంటో తెలుసుకుందాం. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేటువంటి కీళ్లవాతం ముఖ్యంగా మిడిల్ ఏజ్డ్ మహిళల్లో అధికంగా కనప కనబడుతుంది. థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఇయర్స్ ఏజ్ గ్రూప్లో ప్రధానంగా ఎక్కువ మంది మహిళల్లో కనబడుతుంది. సో ఈ లక్షణము కొంతమేర పిల్లల్లో కూడా కనబడవచ్చు, కానీ కాస్త అరుదుగా ఏర్పడుతుంది. ఇది ఒక రకమైనటువంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటాము. శరీరంలో రోగ నిరోధక శక్తి, తట్టుకునే శక్తి బాగా తగ్గినప్పుడు వచ్చేటువంటి కీళ్లవాతం. ఈ కీళ్లవాతానికి ఒక ప్రాముఖ్యత ఉంది. ఆ ప్రాముఖ్యత ఏంటంటే, ఈ నొప్పులు మనకు ఒక వైపు వచ్చినట్లయితే, అంటే ఎడం పక్క వచ్చినట్లయితే ఒక వారం పది రోజుల్లోనే కుడి పక్క వస్తుంది. ఎడం పక్క మణికట్టుకు వచ్చినట్లయితే వారం పది రోజుల్లోనే కుడి పక్క మణికట్టు కూడా నొప్పులు స్టార్ట్ అవుతాయి. ఈ విధంగా రెండు పక్కలా కూడా కీళ్ళ నొప్పులు స్టార్ట్ అవ్వడం అనేది ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేటువంటి కీళ్లవాతంలో మాత్రమే కనబడుతుంది. అంటే అతి తక్కువ టైంలో రెండు పక్కల రావడం. దీంతో పాటు ఈ కీళ్ళ నొప్పులతో పాటు ఆ జాయింట్స్లలో వాపు ఉంటుంది. మూడవ పాయింట్ ఏంటంటే, ఈ నొప్పి ఉన్నప్పుడు ఎర్లీ మార్నింగ్ స్టిఫ్నెస్ ఉంటుంది. అంటే నిద్ర లేవగానే నడిచేందుకు ఇబ్బంది, అడుగు నేల మీద పెట్టినప్పుడు ఇబ్బంది, నడవడానికి ఇబ్బంది అధికంగా ఉంటుంది. అలాగే ఫోర్త్ పాయింట్ ఏంటంటే, నడుస్తూ ఉన్నప్పుడు కాళ్ళల్లో జాయింట్లలో శబ్దాలు, టక్ టక్ అంటూ శబ్దాలు రావడం జరుగుతుంటుంది. ఐదవది జ్వరం వస్తుంది. ఎడతెరిపి లేకుండా జ్వరం వేస్తుంది. జ్వరం వచ్చింది అని మనం ఏ డోలో మాత్రం పెయిన్ కిల్లర్ మాత్రం వేసుకున్నాం అనుకోండి, కాసేపు కంట్రోల్ ఉంటుంది. ఆ మాత్ర ప్రభావం అయిపోగానే మళ్ళీ నొప్పులు స్టార్ట్ అవుతాయి. ఇవి ఐదు పాయింట్లు అండి, ముఖ్యమైనటువంటి పాయింట్స్ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో. ఈ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులు ఎట్టి పరిస్థితుల్లో కూడా దుంపకూరలు తినకండి. దుంపకూరలు అంటే ఆలుగడ్డ, చామగడ్డ, అలాగే ముల్లంగి ఇలాంటి ఐటమ్స్కి దూరంగా ఉండండి. దుంపకూరల్లో ఉండేటువంటి కార్బోహైడ్రేట్స్ అధికంగా ఉండే మూలంగా మనకు నొప్పులు అధికమయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఇది ఎక్కువగా థైరాయిడ్ ఉండేటువంటి వ్యక్తులకు ఇంటర్లింక్డ్గా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మానసిక సమస్య ఉండేటువంటి వ్యక్తులకు ఈ లక్షణం వచ్చే ప్రమాదం ఉంది. అంటే మానసిక ఇబ్బందులు, కుటుంబపరమైనవి, డబ్బుపరమైనవి, ఇలాంటి ఇబ్బందులు, వ్యాపారపరమైనవి ఇబ్బందులు ఎక్కువ కాలంగా మనసులో పెట్టుకొని క్షోభకు గురైతే ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కీళ్లవాతం వచ్చే అవకాశం ఉంటుంది. ఇది వచ్చిందనుకోండి, జాయింట్లన్నీ విపరీతంగా పెయిన్గా ఉండడమే కాకుండా ఈ జాయింట్స్ అన్నీ కూడా ఇమొబిలైజ్ అయిపోతాయి. అంటే కదలికలు సరిగ్గా రావండి. ఈ జాయింట్స్ మూమెంట్స్ అనేవి సరిగ్గా రావు.
ఫిక్స్డ్గా ఉండిపోతాయి, దగ్గరికి అనడం రాదు, ఆ విధంగా మారిపోతాయి. సో అది నిరంతరం ఒక గ్లాసుడు మంచినీళ్ళు పట్టుకోవాలన్న ఇబ్బంది, కూర్చోవాలన్న ఇబ్బంది, కుర్చీ మీద నుంచి లేవడానికి కూడా ఇబ్బంది. ఇలాంటి లక్షణాలు రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఉంటాయి. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అశ్రద్ధ చేయకూడదు. దీన్ని అశ్రద్ధ చేస్తే ఇక జాయింట్ అంతా స్టిఫ్గా మారిపోతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఎల్బో జాయింట్ ఉందండి, ఇది దగ్గరికి రాదు, ఇంకా ఇలా దగ్గరికి అనలేము, ఇలా స్టిఫ్గానే ఉండిపోతుంది. అంటే సరైన టైంలో చికిత్స తీసుకోవాలి, లేకపోతే అది అలా ఉండిపోతుంది. అందుకని మన దగ్గరకు వచ్చేటువంటి కేసెస్లో ఎక్కువగా వీటికి పెయిన్ కిల్లర్స్ అను స్టెరాయిడ్ మాత్రలను వాడి వస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులకు మనం చేసే చికిత్స ఏంటంటే ఆ మాత్రల్ని మనం పూర్తిగా తగ్గించుకోవచ్చు. దానివల్ల లాభం ఏంటి అనుకుంటున్నారా? సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కాపాడుకోవచ్చు, కాంప్లికేషన్ లేకుండా కాపాడుకోవచ్చు, Liver damage లేకుండా, అలాగే కిడ్నీ డ్యామేజ్ కాకుండా మనం కాపాడుకోవచ్చు. ఆ విధంగా ఇతర అవయవాల్ని కూడా మనం కాపాడుకోవచ్చు అండి. సో ఇప్పుడు దానికి ఒక మాత్ర, దీనికి ఒక మాత్ర అక్కర్లేదు. ఈ నొప్పులకు హోమియోపతిలో వాడుకుంటూ తిమ్మిర్లు వచ్చినట్లయితే తిమ్మిర్లకు కూడా మనం మెడిసిన్ ఇంక్లూడ్ చేస్తాము, జ్వరం కూడా తగ్గుతుంది. ఆ విధంగా రుమటైడ్ ఆర్థరైటిస్ అనేటువంటి లక్షణాన్ని శాశ్వతంగా తగ్గించుకునే అవకాశం మనకు హోమియోపతిలో ఉంటుంది. హోమియోలో చాలా రకాల మందులు ఉంటాయి, బయోకెమిక్ మందులని, మదర్ టింక్చర్ మెడిసిన్స్ అని చాలా ఉంటాయి. అయితే పూర్వకాలం నుంచి ఇప్పటి వరకు కూడా చాలామంది అంటే నాన్ మెడికల్ పర్సన్స్ కూడా హోమియోపతి ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు. అంటే పుస్తకాలు చదివి మేము ప్రాక్టీస్ చేస్తామండి అంటుంటారు. అది పూర్తిగా ఫ్యాక్ట్స్ అండి, ఆ విధానం పూర్తి తప్పు. ఆ మిడిమిడి జ్ఞానంతో ఎట్టి పరిస్థితుల్లో మందులు వాడకండి. అనుభవజ్ఞులైన హోమియోపతి డాక్టర్ని కలవండి, క్వాలిఫైడ్ పర్సన్స్ దగ్గర మాత్రం వాడండి. తద్వారా మీకు రైట్ చికిత్స అనేది జరుగుతుంది. ఒకవేళ మీకు అందుబాటులో లేరనుకోండి, మన కాల్ మన డిస్ప్లేలో మన నంబర్ ఉంది, దాన్ని కాల్ చేయండి. రైట్ వేలో మెడిసిన్ అనేది మీకు పంపిస్తాము. రాలేని పక్షంలో కొరియర్ పోస్ట్ ద్వారా కూడా మెడిసిన్ పంపబడుతుంది. రైట్ వేలో వాడుకుంటే తొందరగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ని కోలుకోవచ్చు. లేని పక్షంలో ఇది సంవత్సరాల తరబడి ఉంటుంది, కిడ్నీ డ్యామేజ్, Liver damage అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. సో వ్యూవర్స్ వింటున్నారు కదా, రుమటాయిడ్ ఆర్థరైటిస్కి ఎంత జాగ్రత్తలు తీసుకోవాలనేది ముఖ్యమైన అంశం. సో రేపటి ఇంకొక టాపిక్లో, ఇదే కార్యక్రమంలో ఇంకొక మంచి టాపిక్లో మళ్ళీ మనం ఇక్కడ కలుసుకుందాం. Keep watching Doctor Facts. ఈ వీడియో నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. Thank you.